జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఆయన చేసిన మార్గంలో యువత ముందుకు సాగాలని, దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గౌడ రంగబాబు, దండుబోయిన చంద్రశేఖర్, కోసూరి చంద్రకాంతమ్మ, ఏలూరు SSL president Nallagatla Anil, Pachimalla Rajesh, KSN Murthy, D Sivasubbarao, city Congress నాయకులు సత్యనారాయణ, ఎస్ బాబు ప్రసాద్, ఎం రవీంద్రనాథ్ పాల్గొన్నారు.
మతతత్వ సిద్ధాంతాలు, గాంధీజీ గారిని హత్య చేసినటువంటి పార్టీ గారి అధికారంతో భారతీయులుగా మనందరం సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడి ఆయన ఒక మతంతో వ్యవహారం నడుపుతున్నాడు. అది మనం మొన్న చూసే మణిపూర్ సంఘటన చూస్తే మరి మణిపూర్లో ఎంత దారుణమో, చాలా కకలా వికలమైపోయిన పరిస్థితి. మరి మహిళల్ని రోడ్ల మీద ఇది చేయటం, అదేవిధంగా ఆత్మహత్యకు ఇది చేయటం, ఇవన్నీ కూడా చూస్తే మరి ఆ వర్గాల మీద ఎలాంటి దాడి జరిగిందో చూస్తే చాలా హృదయ విదారకమైన పరిస్థితి. కాబట్టి మనందరం కూడా అన్ని వర్గాలని సమీకరించుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మనందరం పాటుపడదాం. ఏ గాంధీజీ గారి ఆశయాల కోసం ఆయన ఏదైతే స్వాతంత్రం ఏ ఉద్దేశంతో సాధించారో దానికోసం మనందరం పాటుపడదాం తెలియజేసుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మాట్లాడేవాళ్ళు రంగబాబు.